చేతి గుర్తుకే ఓటే.
అంతా గంగారమే కదమ్మా, గంగారమే కదా అంతా. సరే, ఎట్లా వచ్చారు గంగారం? ఇంకా నడుచుకొని వచ్చేస్తారా, ఆటోలో వచ్చేస్తారా? పింఛన్లు ఇచ్చేది అభివృద్ధి కాదు. ఇది ఎవరున్నా పింఛన్లు అనేది అది పిచ్చుడు, వాళ్ళ అప్ప సొమ్ము కాదు ఇది ఇచ్చేదానికి. అభివృద్ధి అంటే పింఛన్లు ఇచ్చేది కాదు అభివృద్ధి. అది ఎవరున్నా ఆటోమేటిక్గా అది వస్తుంది. ఏమన్నా మీరేమన్నా అట్లా అనుకుని ఏమారిపోయారు? పింఛన్లు ఇచ్చేది పిచ్చి వేసేసి మీకు అది గవర్నమెంట్ సొత్తు, వాళ్ళ సొత్తు కాదు. ఉండే దుడ్డంతా వీళ్ళు కరెక్ట్గా అభివృద్ధి చేయకుండా ఏమీ చేయకుండా మొత్తం ఉండే దుడ్డు అంతా ఇచ్చుకుంటా ఉన్నారు. పింఛన్లు వద్దు, అది చాలా మంది పింఛన్లు రాలేదమ్మా. ఒకరికి వస్తే ఒకరికి లేవు. కాంగ్రెస్ పార్టీ రాని నేను ఎమ్మెల్యేగా నిలబడుకుంటా కదా, ఎవరు యా పార్టీ అయినా కానీ కేంద్రంలో ఉంది రాష్ట్రంలో ఉంది, ఇది ఎమ్మెల్యే నేను అయినప్పుడు ఇంటి ఇంటికి రాపిస్తాను. ఏ మనిషికి పింఛన్ లేకుండా ఉండకూడదు. వైసీపీ తర్వాత ఏడమ్మ పోయేదే? ఇంట్లో వచ్చే ఆధారపడి బతికేకైతుందా? 24 గంటలు ఇంట్లో అడుక్కునేకైతుందమ్మా? ఒక మనిషికి పింఛన్ ఇస్తే ఇంకో మనిషికి ఇవ్వరు. కాబట్టి తప్పకుండా అమ్మా ఈసారి 100కి 100 పాళ్ళు, ఏం తల్లి, 100కి 100 పాళ్ళు మనం ఈసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉన్నది. 100కి 100 పాళ్ళు ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. మనమందరూ ఈసారి మోసపోయేదానికి లేదు మా. ఈసారి మోసపోం మనం. వాళ్ళు ఇచ్చిన దుడ్లు తీసి పెట్టుకుంటాము. తీసి పెట్టుకొని ఈసారి అతపోయి దేవుడి పటం దగ్గర పెట్టి, సరేనమ్మా, మీ ఊరు బిడ్డను గెలిపిస్తారు. ఈసారి బలమైన స్టెప్స్ తీసుకుంటా ఉన్నా. 24 గంటలు మీకు అందుబాటులో ఉంటా. దీనికి గేట్లు లేవు, ఉండే కాంపౌండ్ పడిపోయింది నిన్న వానొచ్చి. గేట్లు కూడా ఉండవు దీనికి, ఎప్పుడు ఓపెనే, సరేనమ్మా. కాబట్టి తప్పకుండా 24 గంటలు మీ ఏ సమస్య ఉన్నా డైరెక్ట్ నాతో కాంటాక్ట్ కావచ్చు. ఏం తల్లి, ఇంకా దీనికంటే నేను ఇంకా చెప్పేదానికి లేదు, అన్నీ మీకు చెప్తా ఉన్నాను. దయచేసి ఈసారి మనలోనే ఉంటారు, ఏ బిడా ఏడొస్తుంది బిడా ఈ పార్టీ, వైఎస్ఆర్ జగన్ కేద్దాం బిడా అని చెప్పి మామూలుగా చెప్తారు. అరే చెప్తారు మా, నీకు తెలీదు బ్రెయిన్ వాష్ చేసేది. ఊరికే ఓటు వేస్ట్ చేసుకోదు బిడా. ఈసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నిన్ను నిండా ముంచేస్తాం, ఆల్రెడీ ముంచినాము, ఇప్పుడు ముంచేస్తాం బిడా అని అంటారు. ఏమక్క, దయచేసి ఏమారద్దండి. హరిహరి బ్రహ్మాదులు ఒక్కటైనా ఈసారి వచ్చేది కాంగ్రెస్ పలమనేరులో. ఈ రాష్ట్రంలోనే ఎవరి దగ్గర లేదు. ఇదే షెడ్ కింద షర్మిలమ్మ కొనుక్కొని ఉండే బస్సులో, ఆయమ్మ క్యారవాన్ ఉంది కదా, వీటికి వచ్చి ఈడ కొనుక్కొని వీటిని ఇంకా పోయి మీటింగ్ చేసా ఆయమ్మ. మీలో ఒకరన్నా వచ్చింటారు షర్మిలమ్మ మీటింగ్కే? అందరూ వచ్చింటారు కదా.
తిరుపతికా?
ఏమమ్మా
శంకర్ తిరుపతికే
ఆ తిరుపతికి కూడా వచ్చినారు.
వచ్చినాం.
ఏమ్మా కాబట్టి ఆ అమ్మ ఏడొచ్చుకోకుండా మన పొలంలో ఇదే జాగాలో ఆ అమ్మ వచ్చి నిద్ర చేశా. ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బిడ్డ, ఆడబిడ్డ. ఏమమ్మా ఈసారి డైరెక్ట్ ఆ అమ్మ ఇక్కడ నుండి పాలన మొదలు పెడుతుంది.
పలమనేరుకి వచ్చింది.
ఈసారి palamaner టికెట్ గెలవాలని ఆ అమ్మ ఫిక్స్ అయిపోయింది. మీకు అర్థమైనా లేదమ్మా? డైరెక్ట్ మీ అందరికీ కరెక్ట్గా జరుగుతా ఉందా లేదా అని నెలకు ఒకసారి ఆ మీటికి వస్తుంది. అర్థమైనా? మీ అభివృద్ధి జరుగుతుంది. డైరెక్ట్ ఆమెతో కూర్చోవచ్చు, మీరు మాట్లాడచ్చు. నేను ఒక మధ్యవర్తిని నన్ను నమ్మింది ఆ అమ్మ. అందుకే రూపాయలు లంచం ముట్టకుండా 10 కోట్లు 20 కోట్లు ఆఫర్ ఇస్తా ఉన్నారు నాకు. నాకు ఒక రూపాయి అవసరం లేదు. అర్థమైంది లేదా తల్లి?
Very good.
కాబట్టి ఆ అమ్మకి నెలకు ఒకసారి మీరు మాట్లాడతారు. ఇదే కాంపౌండ్. నెలకు ఒకసారి ఆ అమ్మతో డైరెక్ట్ మాట్లాడచ్చు. సరేనమ్మా? తెల్లవారి ఇంకా సాయంకాలం వరకు ఉంటుంది. అందరితో మాట్లాడుకుంటుంది, అందరితో కలిసి భోజనం తింటుంది, మళ్ళీ ఆయమ్మ వెళ్ళిపోతుంది. సరేనమ్మా? కాబట్టి దయచేసి ఈసారి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ముఖం చూడండి, షర్మిలమ్మ ముఖము, నా ముఖం చూడండి అమ్మా. అర్థమైంది లేదమ్మా? మన గంగారంలో ఎవరు చేపడా ఆ ఓటు ఈ ఓటు అంటే సర్లేనైనా అనుకోండి, తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీకి వేయండి. డైరెక్ట్ నన్ను నమ్మండి. సరేనమ్మా? వాళ్ళు 2000 ఇచ్చేదాన్ని తీసి పెట్టుకోండి, కానీ ఓటు మాత్రం తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి వేయండి. సరేనమ్మా? దాని తర్వాత మీరు చూడండి. కాబట్టి తప్పకుండా ఈసారి మాత్రం గంగవరం ప్రజలు మొత్తమును వాళ్ళు ఇచ్చిన దుడ్డు తీసి పెట్టుకోండి, కాంగ్రెస్కు ఓటేయండి. సరేనమ్మా? ప్రతి ఇల్లు గడప గడపకి నేను వస్తా. ఏమ్మా 8333 రూపాయలు ప్రతి నెల పడేది రాసేది అది పక్కలో ఉన్ని అది రాపిస్తా. ఈడుండే ఒక్క మహిళకి కానీ మిస్ అయితే అప్పుడు అడగండి అమ్మా. ఎంత? 8333 రూపాయలు ప్రతి నెల, ప్రతి నెల ఒక కుటుంబంలో ఒక మహిళకి. అర్థమైంది లేదమ్మా? పక్కా నేను రాస్తా, నేనే ఎమ్మెల్యే కాబట్టి నేనే రాస్తా. ఏమ్మా వేరే వాళ్ళతో మీకొద్దు. కేంద్రంలో రాని మీకు వస్తుంది. కేంద్రంలో ఈసారి రాహుల్ గాంధీ గెలుస్తా ఉండేది. సరేనామా? ఈసారి రాహుల్ గాంధీనే ప్రధానమంత్రి అవుతా ఉండే. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తామని తెలిసినా మీకు? కర్ణాటక కాంగ్రెసు, తెలంగాణ కాంగ్రెసు, తమిళనాడు కాంగ్రెసు, కేరళ కాంగ్రెసు. అర్థమైంది లేదమ్మా? మొత్తము కాంగ్రెసే వచ్చిండేది. కాబట్టి ఈసారి నేషనల్లో కాంగ్రెస్ వస్తూ ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ ఆ 2000 రూపాయలకి నీతిగా వాళ్ళకు ఓటేయాల. ఆ నీతి గురించి చెప్పొద్దని నాకు. వాళ్ళకి వేయకపోతేనే నీతి.
2000 3000 తీసుకొని మీరు వేయకపోతేనే నీతి. ఎందుకంటే మీ బిడ్డల ముఖం చూడండి, 2000కి హాస్పిటల్కి ఎట్లా పోయాకైతుంది? 2000కు కనీసం ఒక్కాకి తీసుకునే కాయలు 5 సంవత్సరాలకి, 5 సంవత్సరాలు ఒక్కాకైనా ఇస్తా ఉన్నారు వీళ్ళు. కాబట్టి దయచేసి 2000 వద్దు, 2400 కోట్లు మీ ఇంటికి నేను తీసుకొస్తా, సరేనమ్మా? ఓటేసి మీ ఇంట్లో ఉండండి మీరు. ప్రతి ఇంటికి వచ్చి నేను మీట్ అవుతా, ప్రతి ఇంట్లో నేను మాట్లాడతా, సరేనమ్మా?